అంతర్మదనంలో ఉన్నారా? గతంతో పోలిస్తే ఆయన ఇప్పుడు ఆలోచిస్తున్నారు పార్టీ గురించి, ఏదో ఒక అయోమయంలో ఉన్నారు అనేది. వాస్తవానికి ఓకే, మొన్నటి వరకు ఆ సినిమా హడావుడిలో ఉన్నారు అనేది, ఆ సినిమా అయితే విడుదలైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సినిమా హడావుడిలో ఉన్నారు. కాకపోతే అప్పుడే చెప్పారు, ఇది అయిపోయిన తర్వాత, ఆ హరిహర వీరమల్లు సినిమా అయిపోయిన తర్వాత పూర్తిగా రాజకీయాల మీదే కాన్సన్ట్రేట్ చేస్తానని ఆయనే చెప్పారు. రాజకీయాలే మెయిన్ ఇంకా నాకని కూడా చెప్పారు. కానీ అలాంటిది ఒకప్పుడు ఆయన అధికారంలోకి రాగానే సనాతన ధర్మం పేరుతో చేసిన దీక్షలు కానీ, అలాగే తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి ఉపయోగించారు అన్నప్పుడు ఆయన ఇచ్చిన రియాక్షన్ కానీ, తిరుమలలో తొక్కిసలాటలో కొంతమంది భక్తులు మరణించారు అన్నప్పుడు ఆయన రియాక్ట్ అయిన సందర్భాలు కానీ, ఇవన్నీ చూసినప్పుడు ఆ జోషు, ఆ యాక్టివ్నెస్ ఇప్పుడు గత కొద్ది రోజులుగా కనిపించట్లేదు. సైలెంట్గా ఉంటున్నారు. కూటమితో ఒక రకంగా టీడీపీతో కూడా అంటీ ముట్టినట్టు వ్యవహరిస్తున్నారు అనేది వాస్తవానికి ఏదైనా.